Hi friends, welcome back to Chethu channel. ఈరోజు నేను మడత కాజా చేయబోతున్నాను. చూడండి ఎంతలాగా జ్యూసీగా ఎలా వచ్చిందో. మీరు కూడా మీ ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా 2 కప్పుల మైదా పిండి అయితే తీసుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఏ స్వీట్లో అయినా సాల్ట్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. తరువాత 2 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకొని బాగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత చూడండి, ఈ విధంగా మరిగిన తర్వాత ఆ పిండిలో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ విధంగా ఉండాలి. ఇలా చుడితే వచ్చేలాగా ఉండాలి. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా చపాతీ ముద్దలాగా ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం స్మూత్గా వచ్చేలాగా చూసుకోవాలి. ఇదిగోండి, ఆ విధంగా చూడండి. దాన్ని ఒక 10 మినిట్స్ పాటు అలాగే మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల ఒక బౌల్ తీసుకొని అందులో 2 కప్స్కి 3 కప్స్ పంచదార వేసుకోవాలి. ఆ పంచదార ములిగేటట్టు వాటర్ వేసుకోవాలి. పాకం చూడండి ఇలా మరగాలి. అందులో 1 టేబుల్ స్పూన్ యాలకులు పొడి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మరిగించుకోవాలి. మరిగించిన తర్వాత పాకం వస్తుంది. చూడండి, ఈ విధంగా అలాగ బాయిల్ అయినప్పుడు చూడండి, ఇలాగ చూస్తే తీగ పాకంలాగా ఉండాలి. ఇగో ఈ విధంగా తీగ పాకంలాగా ఉండాలి. తరువాత కొంచెం ఒక నిమ్మ చెక్క అందులో వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం బాగా కలుపుకున్న ముద్దని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇగో ఈ విధంగా కొంచెం కొంచెం తీసుకొని పెద్ద చపాతీలాగా చేసుకోవాలి. కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ ఇలాగ చాలా పెద్దగా పల్చగా, చాలా పల్చగా చేసుకోవాలి. ఎంత పల్చగా చేసుకుంటే అంత బాగా మనకి ఆ కాజా అనేది పొరల పొరలుగా బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా చాలా పల్చగా.
ఎంత పలచగా ఉంటే అంత పలచగా చేసుకోవాలి. అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా స్ప్రెడ్ చేయాలి. దాని మీద కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ రోల్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ మొత్తం ఆ చపాతీలాగా ఉన్న దాన్ని అంతా రోల్ చేసేయాలి. లాస్ట్లో కొంచెం వాటర్తో తడి చేసి అంటించుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం అలా చేసుకుంటే కొంచెం లావుగా బాగా వస్తాయి. చాక్తో ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్తో అలా డిప్ చేసి నెమ్మదిగా మళ్ళీ అట్లకాడతో ఇలాగ సాఫ్ట్గా చేయాలి. కొన్ని చూడండి, ఈ విధంగా. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని బాగా హీట్ అయినంత వరకు ఉంచుకొని అప్పుడు అందులో వేయాలి. లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఒక 30 సెకండ్స్ పోయిన తర్వాత అవి అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. కలర్ చేంజ్ అయినంత వరకు. చూడండి, ఈ విధంగా తేలినప్పుడు అటు ఇటు తిప్పుతూ ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టే మొత్తం వేపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలర్ మొత్తం చేంజ్ అయినంత వరకు వేపుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఈ విధంగా కలరు వచ్చినంత వరకు వేపుకొని పాకం తీసుకున్నాం కదా, అందులో వేసుకోవాలి. వేసినప్పుడు సౌండ్ వస్తాయి చూడండి, ఆ విధంగా సౌండ్ వస్తే బాగా పాకం లోపలికి ఇంకుతుంది. ఎక్కువసేపు ఉంచకూడదు, ఒక 30 మినిట్స్ అలాగుంచి వెంటనే ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తీసేసుకోవాలి. అంతేనండి, ఈ విధంగా మడత కాజా చేసుకోవాలి. మీ ఇంట్లో కూడా మీరు కూడా తయారు చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends.